ప్రతి ఒక్క ఇంటికి main దర్వాజా ఒకటి, topi దర్వాజా 2, కిచెన్ది 3, ఇవైతే బయటికి కంపల్సరీ పెడతారు. దానికి సరిపోయినంత main దర్వాజా పక్క పొంటి ఒక కిటికీ కూడా ఉంటుంది. దాని గురించి మనం మాట్లాడుకుందాం.
మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా కొత్త కొత్త బిల్డింగ్స్, కొత్త కొత్త మోడల్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను నేను మీ గనిబైని. మనం ఇప్పుడు ఒక ఇంటికి సంబంధించిన main door ఫస్ట్ దాని గురించి మాట్లాడుకుందాం. మనం main door ఏ మోడల్లో పెట్టుకుంటే మంచిది, ఏ quality పెడితే బెస్ట్. ఫస్ట్ quality పెట్టుకుంటే main డోర్కి చాలా బెటర్ ఫస్ట్ quality అనేది. చాలామంది దగ్గర డబ్బులు లేకపోతే సెకండ్ quality కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సెకండ్ quality వేసుకుంటే ఇలాగానే పెయింట్ వేసుకోవాలి మీరు, ఎందుకంటే పాలిష్లో మీకు అది సరిగా కనబడదు. పెయింట్ వేసుకుంటే మీకు ఇదే సేమ్ మోడల్లో మీకు నచ్చిన పెయింట్ ఏదైనా వేసుకోవచ్చు, అప్పుడు మీకు చాలా బాగుంటుంది. ఫస్ట్ quality అనేది పాలిష్ వేసుకోవచ్చు మీరు. పాలిష్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అది ఫినిషింగ్ అనేది మీకు బయట గ్రో అవుతుంది, చాలా మంచిగా కనబడుతుంది ఎదుటి వారికి. ఇప్పుడు main డోర్లో మీకు లెఫ్ట్ రైట్ ఈ కిటికీలు రెండు main దర్వాజా. దీని గురించి మనకు ఎన్ని ఫీట్ల కర్ర పట్టింది అనేది నేను ఇక్కడ మీకు వాల్ పేపర్తో సహా ఇచ్చిన, మీరు చూడండి. మన కిటికీ అదే main door పక్క పొంటి ఒక కిటికీ కూడా వస్తుంది. ఆ కిటికీ కూడా మీకు ఎత్తు 5.5, వెడల్పు 5 ఫీట్లు, 4 రెక్కలు వస్తాయి. లెఫ్ట్ రైట్ సింగిల్ రెక్కలు వస్తాయి, మధ్యలో డబుల్ రెక్కలు వస్తాయి. దీనికి మీకు ఎంత కర్ర పడుతుంది అనేది కూడా నేను అదే వాల్పేపర్లో మీకు చెప్పజరిగింది. మీకు అన్ని టోటల్ ప్రతి ఒక్క ఇంటికి సంబంధించింది చూపిస్తున్నా కాబట్టి మీకు 100% ఇలా మీకు బడ్జెట్ అనేది రూపాయి 2 రూపాయలు అంటే 100 200 అంతే డిఫరెన్స్ ఉంటుంది. కానీ 100% అదే సేమ్ టు సేమ్ అమౌంట్ మీకు తీసుకుంటారు. మీకు quality అనేది చూడండి, main రెండు కంపల్సరీ కాబట్టి అవి quality మీకు నచ్చితే మీరు ఆ ఇంటికి సంబంధించింది ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటిదంటే మన ఛానల్లో ప్రతి ఒక్క ఇల్లు చూపిస్తున్నాం కాబట్టి అది మీకు 100% ఉపయోగపడుతుంది. ఇది కిచెన్ దర్వాజా. ఇది మనకు ఈ కిచెన్ దర్వాజాలో కూడా కార్వింగ్ ఇచ్చినాం మేము. కిచెన్, main దర్వాజా, topi దర్వాజా మూడింటికి కార్వింగ్ ఇచ్చినాం. కానీ కార్వింగ్ విషయం నేను మీతో ఇప్పుడు అమౌంట్ ఏం చెప్తలేను. కార్వింగు, హ్యాండిళ్ళు, అద్దాలు ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీరు నాకు కామెంట్ పెడితే మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను నేను. ఇంకో విషయం ఏంటిదంటే ఈ కిచెన్ కిటికీకి, కిచెన్ డోర్కి మీకు చాలా తక్కువ కర్ర పడుతుంది, చాలా అంటే చాలా తక్కువ కర్ర పడుతుంది. అది మీరు సింపుల్గా చేసుకోవచ్చు, ఇంత కూడా హెవీ అవసరం లేదు. వీళ్ళు హెవీ చేసుకున్నారు కాబట్టి మనం కూడా హెవీ చేసుకోవాలని ఏం లేదు. ఇవి మూడు బయటికి కనబడుతున్నాయి కాబట్టి వాళ్ళకి చేసుకున్నారు వాళ్ళు. మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాం మనం. ఇది topi దర్వాజా మనకు.
topi దర్వాజాలో కూడా same to same, same colour, same quality. Total ఇల్లు మొత్తం చుట్టూ నాలుగు కూడా అదే ఇచ్చారు. main దర్వాజా, topi దర్వాజా, కిచెన్, కిటికీ, ఈ నాలుగు కూడా సేమ్ టు సేమ్ ఇచ్చారు కాబట్టి ఇదే పెయింట్ వేయించారు. పాలిష్ చేస్తే మనకి ఈ పెయింటింగ్ అవసరం ఉండదు. కానీ కార్వింగ్లో కాంప్రమైజ్ కాలేదు ఫ్రెండ్, కార్వింగ్ అయితే హైలైట్ చేసారు. ఈ కార్వింగ్ తగ్గ పాలిష్ ఉంటేనా హైలైట్ ఉండేది ఇల్లు. కానీ కార్వింగ్ చేపించారు, మంచి నీట్గా ఉన్నది ఇల్లు. మీకు ఇలా కార్వింగ్లో అమౌంట్ ఎంత అవుతుంది, ఈ హ్యాండిల్, టవర్ బోల్టు, బెడాలు, ఇవన్నీ అద్దాలు, main డోర్కి సంబంధించిన ఎంత అవుతుంది అనేది కూడా మీకు నేను కామెంట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకండి వీడియో ప్లీజ్. వీడియో మొత్తం చూస్తే మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఇంటికి కంపల్సరీ 3 తలుపులు అవసరం. main దర్వాజా, topi దర్వాజా, కిచెన్ దర్వాజా, ఇవైతే కంపల్సరీ మనకు అవసరం. ఇవి దాని పక్క పొంటి main దర్వాజా పక్క పొంటి కిటికీ కూడా అవసరం. మీరు నా లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు మెసేజ్ పెట్టండి. మీ నా మనస్ఫూర్తిగా నేను వీడియో పంపిస్తూ ఉంటాను. మీరు బాగుండాలి, నేను బాగుండాలి. ఓకేనా ఫ్రెండ్, మళ్ళీ కలుద్దాం కొత్త ఇంటితో.